హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసం అయిపోయిన సందర్భంగా మా ఇంట్లో నేను మా పిల్లలతో కలిసి చికెన్ ఫెస్ట్ ఏర్పాటు చేసుకున్నాను. దాని సందర్భంగా ఒక వీడియో తీసి పోస్ట్ చేశాను, చూడండి గైస్.
ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఫుడ్ ఐటమ్స్ మొత్తం తెచ్చిపెట్టుకుందాం. First bagara rice,
ఈ జాయింట్ అయితే మందే గైస్, ఈ జాయింట్ అయితే మందే guys.
liver fry,
Chicken curry, chicken curry.
ఈరోజు ఎలా అయినా ఈ వింగ్స్ తినాలి గైస్.
నేను ఏం చేస్తున్నా last?
white rice.
White rice బా అసలు ఇప్పుడు
ఖడ్గశ్రేణి, శూలశ్రేణి.
ఓకే, అన్నీ వచ్చేసాయి కదా.
ఇక మొదలెడదామా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక మాసం పూర్తయిపోయిన సందర్భంగా ఈరోజు అంతా చికెన్ ఫెస్ట్ జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్,
నేను, మా అబ్బాయి, మా అమ్మాయి ఆ ముగ్గురం కలిసి చికెన్ ఫెస్ట్ చేసుకుంటున్నాం. ఈరోజు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో నేను ఇప్పుడు చూపిస్తాను. బగారా రైస్, గారెలు, chicken curry, liver fry, chicken wings, joint, chicken kebab, white rice.
Roll.
గారెలు. ముందు బగారా రైస్ పెడతాను. లివర్ ఫ్రై. నీకు ఇంకేమైనా కావాలా మహి?
నాకు ఈ లెగ్ పీస్ కావాలి పెద్దమ్మ, ఇదైతే నాదే.
ఆ లెగ్ పీసు అమ్ములు కానీ ఉంచాను నేను. ఆ అమ్ములు తినేశాడు. ఆ అమ్ములు నీ లెగ్ పీస్ అయిపోయింది.
అది నాదిరా, అది నాదిరా.
నాది
చికెన్ వింగ్స్
నాకు వద్దులే పెద్దమ్మ,
వేసుకో, ఒకటి వేసుకో, ఒకటి వేసుకో.
వద్దులే.
అది తింటానికి ఇంకేం సరిపోయిద్ది, అదే సరిపోయిద్ది వాడికి.
ఇది నీకని ముందే చెప్పావు కదా, తీసుకురా.
టేస్ట్ చేద్దాం ఏది? ఒకసారి టేస్ట్ చేద్దాం ఏది?
ముందు చికెన్ వింగ్స్,
ఇప్పుడు
liver fry
ఏంటి పిన్ని ఎట్లా ఉన్నాయి?
సూపర్. ఇంతకీ బగారా రైస్ ఎవరు చేశారో తెలుసా?
ఎవరు?
మా రమక్క, అంటే మీ మమ్మీ.
మహి ఏం సంగతి?
అందుకే అది బాగుంది.
Mahi
సగం ఖాళీ.
కలుపు కలుపు కలపాలి.
Mahi busy, full busy. Mahi concentration అంతా పెద్ద లెగ్ పీస్ మీదే ఉంది, జాయింట్ పీస్ మీద.
మరి చికెన్ విత్ బగారా రైస్ అయితే సూపర్ ఉంది గాయ్స్.
సూపర్. ఎలా ఉంది? ఓకే, ముగ్గురు మూడు కోతుల్లో తింటున్నారు గాయస్. కనీసం నాకు ప్లేట్ కూడా తేలేదు తెలుసా గైస్ వీళ్ళు.
మేము తిన్నాక మిగిలిందంతా నీకేరా మోహన్.
Wow nice.
మేము కూడా తిందాం.
మా ఆడియన్స్ గెడ్డ.
నిజమే మొత్తం తినప్పుడు బాగుండదు నువ్వు కనపడుతుందా బ్రో ఇక్కడ గుజ్జు?
ఓకే ఫ్రెండ్స్, ఈ ఫుడ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Okay, bye friends.
Okay, bye friends.
Okay guys.